పూర్ణం దదాతి మధవ్యాసానేతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే. శ్రీ వరదమూర్తయే నమో నమః.
నెల్లూరు రూరల్ పరిధిలోని న్యూ కాలనీ పోస్టాఫీస్ వీధిలో వెలిసి ఉన్న గరుడ వాహన గణపయ్య మండపం నందు ఉట్టి మహోత్సవ వేడుకలు చిన్నారుల నుంచి పెద్దవారి వరకు జై బోలో గణేష్ మహారాజ్ కు అంటూ కార్యనిర్వాహకులు బాదుల్లా, గౌతమ్, నాని శ్రీ గణేష్ యూత్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. బాదుల్లా గారు మాట్లాడుతూ 5 సంవత్సరాల నుంచి ఈ గణేష్ ఉత్సవాలను దాతల భక్తుల సహాయ సహకారాలతో గణేష్ ఉత్సవాలను ఒక్క రోజుతో మొదలై 7 రోజుల పాటు జరుపుతున్నట్లు తెలిపారు. శ్రీ గణేష్ యూత్ ఉత్సవ కమిటీ రాబోయే రోజుల్లో మరిన్ని భక్తి కార్యక్రమాలతో భక్తులకు అందుబాటులో ఉంటుందని వారు తెలిపారు. పై కార్యక్రమం నందు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని గరుడ వాహన గణపయ్యను దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి గణనాథుని కృపకు పాత్రులయ్యారు.
ఈ మధ్యలో పోతాను మిస్ అయినా. సాయి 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 పిలక పోనీ. అబ్బా గజ బషీర్ రే బషీర్ బషీర్ బషీర్
ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళకు నా నమస్కారాలు, చిన్నవారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈ వినాయక చవితిని ఇది 5వ సంవత్సరం మనం జరుపుకోవడం. 2021 సంవత్సరం నుంచి మనం జరుపుకున్న ఈ వినాయక చవితిని 2021 సంవత్సరంలో ఫస్ట్ వినాయక చవితిని మనం ఎలా ప్రారంభించామంటే నైట్ 10:30కి గౌతమ్ ఇంటి దగ్గరికి వచ్చాడు. నా ఇంటి దగ్గరికి వచ్చి, అరే మన ఏరియాలో బొమ్మ పెడతాము, సరే మా చేద్దాం, తప్పకుండా చేద్దాము, వచ్చి అడిగావు సంతోషము, కానీ ఒకరి వల్ల ఏదైతే కాదు, ఇది నలుగురు ఉండాలి, నలుగురు చేయాలి, మనకి అంత వయసు లేదు. ఆ టైంలో మేము ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాం. మేము inter first year corona first wave అయిపోయింది, సెకండ్ వేవ్ అయిపోయింది, థర్డ్ వేవ్లో అంతా వ్యాక్సిన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేసాం. నైట్ 10:30కి వచ్చాడు, 1 hour 1.5 hour discussion జరిగింది, ఎలా చేద్దాం ఏంది అసలు ఎట్లా మనం ఇప్పుడు దాకా ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు అని. తర్వాత నేను ప్రసాదు, టిప్పు, గౌతము, సాయిరామ్, మేము నలుగురు 6th class friends. అయితే ఇంకా ఆ టైంకి ఆ టైం కనుక్కొని 100 రూపాయలు చందా బుక్లో రెండు తీసుకొని ప్రతి ఇంటికి స్టార్ట్ చేసాం. అడిగారు, ఎక్కడ ఏ ఏరియా బొమ్మమ్మ ఏందమ్మా అని. 100 రూపాయలు ఇచ్చారు, 50 రూపాయలు ఇచ్చారు, 7,000 ఇచ్చారు, 8,000 ఇచ్చారు. 20,000తో ఒక్కరోజు వినాయక చవితి చేసాం మనం. 7 అడుగులు బొమ్మ పెట్టి తామర పువ్వు పెట్టి ఫస్ట్ ఇంత కూడా స్టేజ్ లేదు. 10కి 12 స్టేజ్ లో ఒక్కరోజు కార్యక్రమం చేసాం. అంగరంగ వైభవంగా చేసాం. అయితే ఏం తెలియని వయసులో కూడా అంత బాగా చేసాం. రెండో సంవత్సరం 2022వ సంవత్సరం విష్ణుమూర్తి అవతారంలో వెనకాల వెంకటేశ్వర స్వామి బ్యాక్గ్రౌండ్ అర్చుతో చేసాం మనం. 3 రోజులు చేసాం కార్యక్రమాన్ని, అంగరంగ వైభవంగా చేసాం 2022లో. 2023లో బొజ్జ గణపతిని తీసుకొచ్చాం. 13 అడుగుల హైట్, 13 అడుగుల హైట్తో అన్నదానం 500 మందికి చేసాం. 5 రోజులు పెట్టాం విగ్రహాన్ని. అంగరంగ వైభవంగా అన్ని పూజలు చేసాము, ఏ లోటు జరగలేదు, అంతా డీజేలు చేసాము, అంతా అసలు ఏ లోటు లేకుండా చేసాం. మళ్ళీ పోయిన సంవత్సరం, గత సంవత్సరం, ప్రతి సంవత్సరం డిఫరెంట్ డిఫరెంట్ వేగా మనం విగ్రహాన్ని తీసుకొస్తాం. పోయిన సంవత్సరం మనం నెమలి వాహనం మీద కూర్చున్న గణపతి, అలాగే కృష్ణుడు ఉంటాడు అనమాట పక్కన. ఆ థీమ్తో మనం పోయిన సంవత్సరం వినాయక చవితి చేసుకున్నాం. ఈ సంవత్సరం మనం చూసుకున్నట్టయితే డిఫరెంట్ కాన్సెప్ట్ ఇదంతా. మనకి మన ఏపీ 13 జిల్లాల్లో ఈ విగ్రహం ఉండేది నెల్లూరులో, ప్రొద్దుటూరులో మాత్రం. హైదరాబాద్లో కూడా ఈ విగ్రహం లేదు. విజయవాడ నుంచి అదేవిధంగా నెల్లూరుకి మాట్లాడిచ్చి ట్రాన్స్పోర్ట్ మేము తీసుకొని ఈ విగ్రహాన్ని తెప్పించాం. నెల్లూరు మొత్తానికి 5 అచ్చులు, ప్రొద్దుటూరులో 5 అచ్చులు, అంతే. ఇంకా ఎక్కడా కూడా అచ్చులు లేవు. నెల్లూరులో వచ్చేసి గూడూరు ఒకటి, భుజబినెల్లూరు ఒకటి, కిసాన్ నగర్ ఒకటి, ఊటుకూరు పెద్దపాలెం ఒకటి, ఒంగోలు ఒకటి. ఈ 5 బొమ్మలు మనవి. నెల్లూరులో ఇదొక బొమ్మ ప్లస్ కిసాన్ నగర్ ఒక బొమ్మ, ఇంకెక్కడ 13 జిల్లాలు ఎక్కలేదు. ప్రొద్దుటూరులో మళ్ళీ 5 బొమ్మలు తయారు చేశారు. ఈ విగ్రహం కాన్సెప్ట్ ఏంటంటే, మనకి మన వెంకటేశ్వర స్వామి తిరుమలకి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ లో తిరుమల కొండ మీదకి వెళ్ళేటప్పుడు గరుత్మంతుడు ఉంటాడు. ఆ గరుత్మంతుడు మనకి అక్కడ ఆ పావును పట్టుకొని ఉంటాడు. ఎందుకని పావును పట్టుకొని ఉంటాడంటే ఏనుగు కాలుని పాము కొరుకుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఒక చేత్తో ఏనుగును కాపాడుతూ ఒక చేత్తో పామును చంపుతూ మనకి ఇటు సైడ్ కనపడతాడు. అలాగే ఇటు సైడ్ చూసుకున్నప్పుడైతే మనకి ముసలి ఉంటుంది. అలాగే ఏనుగు కాలు కొరుకుతూ ఉంటాడు, కాలు కొరుకుతూ ఉంటాడు మన ముసలి. అప్పుడు మన వినాయక స్వామి ఏం చేస్తాడంటే స్టాండింగ్ పొజిషన్ లో గరుడ వాహనం మీద వచ్చి అప్పుడు ఆ ముసలిని కాలు మీద వేసి తొక్కి ఆ పై నుంచి దాని మీద శూలం వస్తుంది అనమాట దాన్ని చంపడానికి. అలాగే ఈ సంవత్సరం డిఫరెంట్ కాన్సెప్ట్ తో మనం 5వ సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం ఎప్పుడు విధంగా చేయని విధంగా ఫస్ట్ రోజు ముగ్గురిని పంతుల్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క పూజ అంగరంగ వైభవంగా చేపించాం. రెండో రోజు సాయంత్రం 8 గంటల నుంచి నైట్ 11:30 వరకు హరికథ, హరే రామ భజన ఈ రెండు చేపించాం. అలాగే మూడో రోజు అంగరంగ వైభవంగా పూజలు చేపించాం. నాలుగో రోజు ఉట్టి కార్యక్రమం జరిగింది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ వచ్చారు సంతోషంగా. అదే పని ఈ సంవత్సరం డీజే పెట్టించాము. పిల్లకాయలు కూడా ఇంకా మనం ఎంకరేజ్ చేయాలి, మనకు ఉండాలి అని మన అసలు మన ఏరియాలో మనం అంటే గుర్తింపు తెచ్చుకోవాలి, మనం చూసి ఇంకొకరు నేర్చుకోవాలి అనే విధంగా మనం ఈ సంవత్సరం డీజే పెట్టాము. ప్లస్ రేపు ప్లస్ ఇంకొంచెం ఒక అరగంట గంట ఆగితే అఖండ గంగా హారతి మరి కొద్దిసేపట్లో జరుగును. ఈ లైట్లంతా ఆగిపోతాయి అనమాట. స్వామివారు ఓన్లీ కనబడతాడు, కింద కింద నుంచి స్టార్ట్ అయితే పై వరకు అంతా గంగా హారతి ఇవ్వబడుతుంది. అలాగే రేపైతే 11:30 నుంచి 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఎల్లుండి స్వామివారి నిమజ్జనం కార్యక్రమం జరుగును. సాయంత్రం 3 గంటల నుంచి నైట్ 10, 10:30 వరకు స్వామివారి నిమజ్జనం కార్యక్రమం జరుగును. కావున ఇలాగే ప్రతి సంవత్సరం మమ్మల్ని ఆశీర్వదిస్తూ, అలాగే ఇంకొక మెట్టు మమ్మల్ని ఎక్కిస్తూ మీ అందరి ఆశీస్సులు మాకు కావాలి. ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇదే ఏరియాలో మన వినాయక చవితిని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏమైనా లోటుపాట్లు ఉంటే మమ్మల్ని మన్నించండి. మేము మా కొడుకుల్లాగా, పెద్దోళ్ళు ఉంటే మా తండ్రి అందరూ మా వాళ్ళలాగా మనల్ని తీసుకోండి.
వినాయక చవితి శుభాకాంక్షలు. మనం 2021 నుంచి ఈ వినాయక చవితి సంబరాలు మనం జరుపుకుంటున్నాము. ఈ పిల్లలు, యూత్ వీళ్ళందరూ, వీళ్ళ ద్వారానే మనం ఇట్లాంటి అదృష్టం మనకు కలిగి వచ్చిందంటే వీళ్ళ ద్వారానే, ఈ పిల్లల ద్వారానే. సరేనా? మనది అంటూ ఏముండదు, కష్టం అంతా వీళ్ళదే. దానికి ఆనందపడేది ఆయన. మనం చిన్న చిన్న కోరికలు ఉంటే అవి తీరుస్తా ఉంటాడు ఆయన, ఓకేనా? అది ఈ సంవత్సరము ఇలా జరిపింది, వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తాం, ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం, best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.